విమర్శిస్తారు కొంతమంది, ప్రతి దాన్ని విమర్శిస్తారు. విమర్శించటంలో ఒక ఆర్ట్ ఉంది, అది తెలియదు. కొంతమంది కుళ్ళు, జలసీతో విమర్శిస్తారు. కొంతమంది ఎదుటి వాళ్ళని చూసి ఓర్చుకోలేక విమర్శిస్తారు. అలా కాదు, విమర్శ అనేది ఒక్కసారి చేస్తే తను ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా భలే చక్కగా విమర్శించాడని చెప్పేసి అనుకోవాలి. ఒకసారి జవహర్లాల్ నెహ్రూ గారు ప్రభుత్వం చేసిన పనుల గురించి చెప్తా ఉంటే ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్న వాజ్పేయి గారు విమర్శిస్తూ ఉన్నారు. ప్రభుత్వం చేసిన పనులన్నింటిని విమర్శిస్తున్నారు. ఆ విమర్శలు వినపడకుండా రూలింగ్ పార్టీ వాళ్ళు పెద్ద సౌండ్లు చేస్తున్నారు. వెంటనే నెహ్రూ గారు, "Stop it, what a excellent criticism. ప్రభుత్వం చేస్తున్న పనులను ఎంత చక్కగా విమర్శిస్తున్నారు, ఎందుకు మీరు గోల్ చేస్తున్నారని చెప్పేసి వాళ్ళు. మంచి విమర్శ చేస్తే ఖచ్చితంగా మారే అవకాశం ఉంది. జలసీతో, కుళ్ళుతో.